ఒక ముఖ్యమంత్రి రికమెండేషన్ చేస్తే ఒక వ్యక్తికి జాబ్ కావాలి అని ఎలాంటి జాబ్ రావాలి? మామూలుగా ఒక ముఖ్యమంత్రి రికమెండేషన్ అంటే మామూలు విషయం కాదు కదా. మామూలుగా సాధారణ వ్యక్తులు ఎవరైనా రికమెండ్ చేస్తే ఎలాంటి జాబ్ వస్తుంది? కానీ ఇక్కడ తాజాగా పీ ఫోర్లో కార్యక్రమంలో భాగంగా Chandrababu నాయుడు గారు ఒక వ్యక్తికి రికమెండ్ చేస్తే ఆయన అప్పటికే మిల్లులో పనిచేస్తున్నాడట. అయితే అదే మిల్లులో ఆయనకి ప్రమోషన్ వచ్చింది. ఇది పీ ఫోర్లో భాగంగా అద్భుతమైన తొలి అడుగు. ఇది తెలుగుదేశం పార్టీ ఇప్పుడు బాగా రీచ్ చేస్తున్న పాయింట్. ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు నూతన ప్రయోగం ఏదైతే ఉందో పీ ఫోర్, దీంట్లో భాగంగా తూర్పుగోదావరి జిల్లాలో మార్గదర్శి బంగారు కుటుంబం తొలి అడుగు వేసింది. కొవ్వూరు నియోజకవర్గంలో మలకపల్లి గ్రామానికి చెంది గ్రామానికి ఈ నెల ఒకటిన వచ్చిన Chandrababu నాయుడు గారు స్థానిక చర్మకారుడు పోసుబాబును స్వయంగా తన కారులో ఎక్కించుకుని అతని ఇంటికి వెళ్ళి ఆయన జీవన స్థితిగతులు అక్కడ పరిస్థితులన్నీ స్వయంగా చూసి వచ్చారు. అయితే తన కుమారుడు మోహన్కు మెరుగైన ఉద్యోగం ఇస్తాము అని చెప్పి అలాగే పోసుబాబుకి షాప్ పెట్టిస్తామని హామీ ఇచ్చారు. అంతేకాదు ఇంటిని కూడా మంచిగా మళ్ళీ నిర్మిస్తాము, నిర్మించడం అంటే దానికి ప్లాస్టిక్లు ఇవన్నీ చేపిస్తాము అనేది ఇవన్నీ చేస్తామని అక్కడే స్పాట్లో డబ్బులు కూడా ఇచ్చారు, ఇవన్నీ చేసి వచ్చారు. ఈ నేపథ్యంలో తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి దత్తత తీసుకున్నారట ఆ కుటుంబాన్ని. కేవలం వారం రోజుల్లోనే పోసుబాబు కుమారుడు మోహన్కు పెరవలి మండలం కండవల్లిలోని రవలి స్పిన్నింగ్ మిల్లులో మెరుగైన ఉద్యోగం లభించిందట. మోహన్ బాబు ఇప్పటికే రవలి స్పిన్నింగ్ మిల్లులో యూనిట్ ఫైవ్లో పెట్టరగా పనిచేస్తున్నాడు. సీఎం హామీ మేరకు అతనికి టెక్నికల్గా ప్రాధాన్యమిస్తూ క్యాప్రికన్ డిస్టిలరీ పోస్ట్ ఇస్తూ మిల్లు యాజమాన్యం ఉత్తర్వులు జారీ చేసిందట. ఇందులో భాగంగా మూడు నెలల పాటు శిక్షణ ఇవ్వబోతున్నారు. శిక్షణ కాలంలో పదమూడు వేల వరకు జీతం ఉంటుంది. తర్వాత దేశం జీతం పెంచుతారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రశాంతిని కలిశాడంట మోహన్. ఆమె అభినందించి ఉద్యోగం బాగా చేసుకోవాలని సూచించారట. మోహన్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి Chandrababu స్వయంగా మా ఇంటికి వచ్చి మా పరిస్థితిని ఆరాధీసి మా అభివృద్ధికి బాటలు వేయడాన్ని జీవితంలో మర్చిపోలేము అన్నారట. అంటే మొత్తానికి ఈయన ఆల్రెడీ అదే స్పిన్నింగ్ మిల్లో పనిచేస్తున్నాడు ఈ అబ్బాయి మోహన్ అనే వ్యక్తి. Chandrababu గారు చెప్పారని ఇప్పుడు ఆయనకి ఇమీడియట్గా ప్రమోషన్ ఇచ్చారు. పీ ఫోర్లో భాగంగా ఇక నుంచి ఇలాంటివే జరగబోతున్నాయేమో. మొత్తానికి ఇది ఒక తొలి అడుగు, అద్భుతమైన అడుగు Chandrababu నాయుడు గారు వేశారు పీ ఫోర్లో భాగంగానే అందరూ చెప్పుకుంటున్నారు. వాస్తవానికి ఇంక ముందు ముందు ఇలాంటివి ఎన్ని చూడబోతాం, ఎంతమందికి ప్రమోషన్లు రాబోతున్నాయి అనేది కూడా ఆసక్తికరమైన అంశం.